తెలంగాణలో అవినీతి ఆనకొండలంటూ కల్వకుంట్ల కవిత సంచలన ఆరోపణలు చేశారు. తన తండ్రికి మచ్చ తెచ్చారని, డబ్బుపై ఆశతో హరీష్ రావు, జోగినపల్లి సంతోష్ రావు ఇద్దరు కూడా డబ్బు సంపాదనే ధ్యేయంగా పెట్టుకున్నారని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో మొత్తం అవినీతి జరిగిందని, అందుకు బాధ్యులు హరీష్ రావు మాత్రమేనని అన్నారు. హరీష్ రావు కాంట్రాక్టర్లతో కుమ్మక్కై డబ్బు సంపాదించబట్టే రెండోసారి కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మంత్రి పదవి నుండి తొలగించారని సంచలన ఆరోపణలు చేశారు. తన తండ్రికి డబ్బు మీద ఆశ లేదని, నలభై యాభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నప్పటికీ ప్రజలకు సేవ చేయాలని మాత్రమే చూశారని అన్నారు. ఈ రోజు సిబిఐ ఎంక్వైరీ వేయడంతో మానసిక వేదనకు గురయ్యానని చెప్పారు. తను తన తండ్రికి రాసినటువంటి లేఖను బహిర్గతం చేసింది కూడా వీళ్ళేనని ఆమె ఆరోపించారు. అదేవిధంగా ఈ రోజు నుండి తనను సోషల్ మీడియా వేదికగా బాధ పెడతారని కూడా ఆమె ఆరోపించారు. అంతేకాదు, సంచలన ఆరోపణలు చేశారు. తన వెనక ఎవరూ లేరని, వారి వెనక మాత్రం సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారని అన్నారు. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లతో కుమ్మక్కై సంపాదన బాగా సంపాదించాడని, ఆస్తులు కూడబెట్టాడని అన్నారు. తన లేఖను బహిర్గతం చేసింది సంతోష్ రావు జోగినపల్లి, అదేవిధంగా హరీష్ రావు అని పైశాచిక ఆనందం పొందుతున్నారని అన్నారు. వీరిద్దరిని ఇలాగే వెనకేసుకొస్తే బీఆర్ఎస్ పార్టీ భ్రష్టు పట్టిపోతుందని అన్నారు. ఆశ్చర్యకరమైనటువంటి ఇంకో విషయాన్ని తెలియజేశారు కల్వకుంట్ల కవిత. తన పెళ్లి కోసం ఖర్చు చేయడానికి కేసీఆర్ వద్ద డబ్బులు కూడా లేవని ఆమె అన్నారు. ఏది ఏమైనా కవితను పార్టీ నుండి సస్పెండ్ చేయడం త్వరలోనే జరుగుతుందని తెలుస్తుంది. అయినప్పటికీ తాను బెదిరేది లేదని, తనను ఎవరు ఆడిస్తలేరని అన్నారు. తాను ఎవరో ఆడిస్తే ఆడే తోలుబొమ్మను కానని, నేను కేసీఆర్ బిడ్డనని అన్నారు. ఎవరు వేధించినా వారి అంతు చూస్తానని హెచ్చరించడం జరిగింది. ఏది ఏమైనా త్వరలోనే కల్వకుంట్ల కవితను పార్టీ నుండి బహిష్కరించిన తర్వాత తన కార్యాచరణను ప్రకటిస్తారేమో వేచి చూడాలి. త్వరలోనే పార్టీ కూడా పెట్టబోతుందంటూ ఊహాగానాలు మాత్రం అప్పుడే మొదలయ్యాయి.